రాజముద్రతో కూడిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు రైతుల భూ హక్కులకు పూర్తి భద్రత కల్పిస్తాయని Kothapeta ఎమ్మెల్యే BandaruSatyanandaRao తెలిపారు. Alamuru మండలం చింతలూరులో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జరిగిన గ్రామ సభ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని రైతులకు పాస్ పుస్తకాలు అందజేసి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతుల హక్కులకు ప్రమాదకరమని, అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసిందన్నారు. ఇప్పుడు ప్రతి పాస్ పుస్తకంపై క్యూఆర్ కోడ్ ఉండటంతో భూమి వివరాలు, లొకేషన్ స్పష్టంగా తెలుసుకునే వీలుంటుందన్నారు. టెక్నాలజీ ద్వారా భూ యజమానుల హక్కులు కాపాడడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని స్పష్టం చేశారు.
కొత్త పుస్తకం వస్తుంది, పాత పుస్తకం తీసేసి కొత్త పుస్తకం. దీంట్లో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుందండి. సార్ విపులంగా చెప్తారు మీకు, ఎమ్మెల్యే గారు విపులంగా చెప్తారు. క్యూఆర్ కోడ్ చేసుకుంటే మీరు దాని యొక్క డేటా అంతా ఆన్లైన్లో వెంటనే తెలిసిపోతుంది ఎవరికైనా. అయింది చాలా సింపుల్గా ఉంది, తక్కువ పేజీలతో లేటెస్ట్ పుస్తకాలు ఇచ్చింది మీకు. మన గవర్నమెంట్ మొన్న కొత్తగా కూడా మీకు రేషన్ కార్డులు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. పాత కార్డులు ఉండి అట్ట కార్డులు అవి తీసేసి స్మార్ట్ రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్ ఇచ్చారు. అలాగే కొత్తగా ప్రభుత్వం లేటెస్ట్గా ఇప్పుడున్న పరిస్థితులు పట్టుకుని లేటెస్ట్గా అన్ని తయారు చేసేస్తుంది. దయచేసి ఈ సభకు వచ్చిన పెద్దలందరూ కూడా సార్ మాట్లాడిన తర్వాత ఈకేవైసీ చేసి పుస్తకాలు తీసుకోవాలని కోరుతున్నాం. దీని గురించి విపులంగా సార్ చెక్క వీరభద్రరావు గారు, కళ్యాణరావు గారు, thank you.
మొన్నే జనవరి 1 కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. నిన్న మొన్న మీకు పేపర్లుగా మీడియాకు వచ్చి ఉంటాయి. ఈ రెవెన్యూ సమస్యల పరిష్కారం ఇవాళ మొదలైంది. సమస్యలు ఏంటో తెలిసినాయి, చక్కదిద్దే కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంది, అవన్నీ కూడా చక్కబడతాయి. ఇప్పటికీ కూడా మీ రికార్డ్స్లో ఎక్కడైనా పొరపాట్లు నేను వచ్చినాయి, నోటీసులు వచ్చినాయండి తహసీల్దార్ గారు, కొన్ని వచ్చి ఉంటాయి. అవన్నీ మీరు నోట్ చేసుకోండి. చూసుకుని మళ్ళా రెక్టిఫై చేసి కొత్త బుక్ ఇస్తారు. ఇవాళ బుక్ ఇచ్చేసారు కాబట్టి మన రికార్డు మార్చలేమో, మళ్ళీ ఇదే ఖాయం అనుకోకలా. మళ్ళీ మీరు అప్లై చేయండి, ఇది కూడా కరెక్ట్గా లేదు, నా భూమి పరంగా ఇబ్బందులు ఉన్నాయనుకుంటే మళ్ళీ మీరు దరఖాస్తు చేయండి, ఉంటే మళ్ళీ దరఖాస్తు చేయండి, సరి చేస్తారు. కానీ మీరు పక్క రైతులు మీరు మాట్లాడుకునేది కొంత పరిష్కారం చేసుకోవాలి. రైతాంగ సభలో కూడా వాళ్ళు కూడా సర్దుబాటు చేసుకో. చేయకపోయినా ఆఫీసులు నేను కలెక్టర్ గారితో నేను అదే మాట్లాడాను. రైతు ఒప్పుకోడు, నాకు 5 సెంట్లు ఎక్కువ ఉంది కాబట్టి అది అంతే అని నేను అంటాడు. అది ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా ఎల్పిఎం కింద ఉన్నప్పుడు అని. దాన్ని ఏంటంటే అవసరమైతే దాని యాక్చువల్ రికార్డ్స్ ఏంటో చూసి దాని మీద కూడా డెసిషన్ తీసుకుని మనం పరిష్కారం చేయాలి. వాటి మీద కూడా కొంచెం మన డైరెక్షన్స్ ఏంటో తీసుకుందాం. ఇప్పుడు వరకు మీరు ఏమంటున్నారు అడుగుతుండే, మీరిద్దరు ఒప్పుకుంటే చేసేస్తా అంటున్నారు. తక్కువ వచ్చినోడేమో ఒప్పుకుంటాడు, ఎక్కువ వచ్చినోడేమో ఒప్పుకోడు.
అదే నేను అడుగుతున్నాను బాబు.
అడిగారా?
నేను నాకు
అదే ఈ సమస్యలు ఉన్నాయి.
2 చీరలు తక్కువ వచ్చింది సార్.
2 ఏళ్ళు ఎక్కువ వచ్చిందా?
రావాలి. అది అడుగుతుంటే ఆయన మీరు ఒప్పించారు అంటున్నారండి.
అన్ని తక్కువ వచ్చినాయి మీకు.
అదే మాట్లాడదు, అది నెగోషియేట్ దానికి కూడా మా అదే చెప్పాను. సదస్సుల సందర్భంగా ఈ గ్రామంలో రావటం, నాతో పాటు పాల్పంచుకున్న గ్రామ ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారికి, సొసైటీ అధ్యక్షులు వెంకన్న గారు, లాల వెంకన్న గారు, శ్రీ కాల సాయిబాబు గారు, శ్రీ ఏదల సత్యబాబు గారు, నీటి సంఘ అధ్యక్షులు గొడవ శ్రీనివాస్ గారు, మమత గారు, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి కొత్త సంవత్సరంలో ప్రభుత్వం రైతాంగానికి భూమి యాజమాన్య హక్కు పత్రం అందించే కార్యక్రమం కొత్త సంవత్సరంలో 2వ తేదీనే మొదలు. ఈ పత్రాల గురించి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రెవెన్యూ సర్వే జరగడం, డ్రోన్ సర్వే జరగడం, రకరకాలైన ఇబ్బందులు తలెత్తడం, అన్నీ కూడా సర్వే వివరాలన్నీ తప్పుగా నమోదు కావడం, గతంలో పాస్ పుస్తకాలు కూడా సొంత ఆస్తులకు కూడా రక్షణ లేని విధంగా ఈనాటి నుంచో పూర్వార్జితాలు, పిత్రార్జితాలు లేదా ధనం పెట్టుకుని కొనుక్కుని వారి పేరు రిజిస్టర్ చేసుకున్నవారు, ఇటువంటి ఎంతోమంది సొంత ఆస్తులన్నీ కూడా వారి పుస్తకాలు పొందడానికి ఆనాటి ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి ఫోటో వేసుకుని ఈ పాస్ పుస్తకాలు అందివ్వడం జరిగింది. ఈ భూమి మీది అనే హక్కు తెలియజేయడం తప్పితే ప్రభుత్వానికి కూడా ఏ విధమైన హక్కు ఉండదు. అది మన సొంత ఆస్తులు, మనం కొనుక్కున్నాయో, మా తాతలు ఇచ్చినాయో, మన ముత్తాతలు ఇచ్చినాయో, లేదా ఏవో మనకి వచ్చినాయో ఉంటాయి, లేదా కట్నాల కింద ఇచ్చినాయో, లేకపోతే ఏదో ఆనాడు ఉన్న ఈ విధంగా ఈ పార్టీ రంగులతోటి వీటితోటి ఈ యొక్క పాస్బుక్లు వచ్చాయి. ఇది చాలా మంది హర్షించలా, ఎందుకంటే ఆ వెనకాల చూసినా అవన్నీ చూసుకుని హర్షించలా, ఎందుకంటే ఇది మన ఆస్తి, మన ఆస్తి మీద వాళ్ళ ఫోటోలు వాళ్ళ కళ అయిన మాటలు ఆనాడు ప్రజలందరూ కూడా అనుకోవడం జరిగింది. అందుకే ప్రభుత్వం వీటిని పక్కన పెట్టి కూడా తప్పులు తడకగా ఉన్నాయి. చక్కదిద్ది రాజముద్రతోటే నేడు అందివ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇందులో పొరపాట్లు ఉంటాయి, మీరు మళ్ళీ అప్లై చేయండి, ఏదైనా ఇందులో ఉంటాయి వాటి మీద కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, GOM అంటాం, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఎందుకంటే 22A భూములు.